అందరికీ నమస్కారం. మహాభారతము నందలి ఆది పర్వం ప్రథమాశ్వాసంలోని నాగదేవతలను స్తుతించే పద్యాలు వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. బహువన పాదపాబ్ధికుల పర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధిశాయికి పాయక శయ్యయైన అయ్యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు. అరిది తపో విభూతి అమరారుల బాధలు వందకుండగా ఉరగుల నెల్లగాచిన మొహోరగ నాయకుడా నమస్సురాసుర మకుటాగ్రరత్న రుచి శోభిత పాదునకు అద్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడు. దేవ మనుష్యలోకముల త్రిమ్మరుచు విపుల ప్రతాప సంభావిత శక్తి శౌర్యులు అపార విషోత్కట కోప విస్ఫురత్పావకతాపితాఖిల విపక్షులునైన మహానుభావులు ఐరావత కోటి ఘోర ఫణిరాజులు మాకు ప్రసన్నులయ్యడు. గోత్ర మహామహీధర నికుంజములన్ విపినంబులన్ కురుక్షేత్రమునన్ ప్రకామగతి ఖేళన నొప్పి సహాస్రసేనుడై ధాత్రి పరిభ్రమించు బలదర్ప పరాక్రమ దక్షుడు ఈక్షణ శ్రోత్ర విభుండు తక్షకుడు సూరుడు మాకు ప్రసన్నుడయ్యడు.